పేదల పెన్నిదిగా పేరుగాంచిన చంద్రన్న పాలనలో ఇకపై సాగేది సంక్షేమ యుగమే అని సర్వత్రా మాట్లాడుకోవడం మొదలైంది. బాబు పాలనలో ఆకలి కేకలు వినపడకుండా నిరుపేదల కడుపు నింపిన అన్న క్యాంటీన్ మళ్లీ తెరుచుకోనుంది అన్న ఊహ నిర్భాగ్యుల కళ్లల్లో వెలుగు నింపుతోంది. ఊహ మాత్రమే ఇలా ఉంటే ఇక ఆచరణ సాధ్యమైతే ఎలా ఉంటుందో ఆలోచించండి. అన్న క్యాంటీన్ నిర్వహణ భారం పూర్తిగా ప్రభుత్వం మీద పడకుండా ఉండాలి అన్న భావంతో టీడీపీ కూటమి ఎమ్మెల్యేలు తమ జీతంలో నుంచి కొంత భాగం ప్రతి నెల అన్న క్యాంటీన్ ట్రస్టుకు స్వచ్ఛందంగా ఇవ్వాలని ఆలోచిస్తున్నారట. ఇదే నిజమైతే వారు అన్నదాతలుగా చరిత్రలో నిలిచిపోతారు. జీతంలో కొంత అన్న క్యాంటీన్ కు సమర్పిస్తే పేరుకు పేరు, పేదవాడి కడుపు నింపిన ఆనందం మిగులుతుంది అని కొంతమంది టీడీపీ కూటమి ఎమ్మెల్యేల భావన. అన్నదాన యజ్ఞంలో మిగతా ఎమ్మెల్యేలు కలిసి వస్తారని ఆశిస్తున్నారు. ఇలాంటి ఆలోచన చేస్తున్న వారిలో జనసేన ఎమ్మెల్యేలు ముందున్నట్లు సమాచారం. అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఎమ్మెల్యేలు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే పేదవాడి కళ్లల్లో ఆనందం చూడడం ఎంతో దూరంలో లేనట్లే కనిపిస్తోంది. కొంతమంది ఎమ్మెల్యేల్లో ఇలాంటి గొప్ప ఆలోచన రావడాన్ని ప్రతి ఒక్కరూ అభినందించాల్సిందే.